ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది తెలుసుకునే ముందు, ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటన్నింటినీ కూడా పరిష్కరించడానికి శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అందువల్ల భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సంతానం లేకపోవటం, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, విదేశీ ఆలస్యం, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూ తగాదాలు, భార్య మాట వినకపోవటం, భర్త మాట వినకపోవటం, మీకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణ నెంబర్ 1 స్పెషలిస్ట్ కోయి గురువులు శ్రీ కోయరాజు గారు. గురువుగారిని సంప్రదించవలసిన నెంబర్ 6303087995. ఖచ్చితంగా మీ ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చూపిస్తారు గురువుగారు. ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి, ఇప్పుడు ఈ క్షణమే కళ్ళు మూసుకొని నీ సాయిని మనసులో స్మరించుకో, మనసారా ధ్యానించుకో. ఒక్కసారి తలుచుకొని నీ కోరిక కోరుకో బిడ్డ. నీ కోరిక తీరుతుందా లేదా, నీ కల నెరవేరుతుందా లేదా, నువ్వు ఇన్నాళ్ళుగా నువ్వు అనుకుంటున్న పని జరుగుతుందో లేదో కూడా తేల్చి అవతల పడేస్తాను. పాలకు పాలు, నీళ్లకు నీళ్లు తేల్చేస్తానమ్మా. నువ్వు మొదలుపెట్టిన పనైనా ఆగిపోయిన పనైనా సరే, నువ్వు ఇప్పుడు కోరుకుంటున్న పని అది జరుగుతుందా లేదా అని నీ మనసులో నీ సాయిని ప్రశ్నించు. నీకు దానికి సమాధానం సందేశం రూపంలో నీ ముందుంచుతాను బిడ్డా. కానీ నిర్లక్ష్యం ఏమాత్రం చెయ్యకు అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం ద్వారా బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. తల్లి, నువ్వు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా దానికి సమాధానంగా చాలా నువ్వు అనుభవించాల్సి ఉంటుంది. ఇలాంటి అవకాశం నీకు మళ్ళీ మళ్ళీ కోరుకున్నా నీ కంటపడదు, నీ చెవిన కూడా పడదు. నీ ముందుకు ఈ సందేశం వచ్చింది అంటే ఈరోజు నీ సాయి నీ మీద మనసు పెట్టాడు, నీ మీద గురిపెట్టాడు, సాయి చూపు నీ మీద పడింది. అందుకే ఈ సందేశం ఈరోజు నీ దాకా వచ్చింది బిడ్డ. ఇది వదులుకుంటే నిజంగా నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరుండరు. ఎందుకంటే కొంతమందిని మాత్రమే ప్రతిరోజు కూడా నేను ఎంచుకుంటాను. అలా నేను ఎంచుకున్న వారిలో నిన్ను ఎంచుకున్నానమ్మా. ఈ సందేశం అనేది నీకు చేరుతుంది, మిగతా వాళ్లకు చేరదు.
అలా చేరలేదు అంటే దాని అర్థం నేను వారిని ఈరోజు ఎంచుకోలేదు అని అర్థం. ఇప్పుడు నీ దాకా వచ్చింది అంటే నిన్ను సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టే. ఇలాంటి సందేశం నీ దగ్గరకు వచ్చినప్పుడు నీకోసం నిర్ణయించిన సందేశం నువ్వే నిర్లక్ష్యం చేస్తే నీ బాబాని నువ్వు నిర్లక్ష్యం చేసినట్టే, నీ బాబాని నువ్వు చిన్న చూపు చూసినట్టే, బాబా గారిని నువ్వు అవమానపరిచినట్టే. అయితే నీ జీవితం ఎంతకాలంగా ఇది జరుగుతుందా లేదా, అవుతుందా లేదా అనే సందిగ్ధంలో అయోమయంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నావు కదా. నువ్వు కూడా అనుక్షణం అడుగుతూనే ఉన్నావు, బాబా ఇది జరుగుతుందా లేదా అని. అలా అడిగావు కాబట్టే ఈరోజు తేల్చి చెప్పడానికే నీ సాయి సందేశం ద్వారా వచ్చాను. అందుకే వదులుకోవద్దు. వదులుకుంటే అది జరుగుతుందో లేదో, అందులో కొనసాగాలా ఆపేయాలా ఏంటి అర్థం కాక అయోమయంలో కొట్టుమిట్టాడుతూనే ఉంటావు. అలాంటి ఒక సందిగ్ధావస్థ నుండి నువ్వు బయటకు రావాలి తల్లి. అంటే నీ సాయి సందేశాన్ని నువ్వు తప్పకుండా వినాలి. ఒక నిర్ణయం అయితే నువ్వు తీసుకుంటావు, ఒక నిర్ధారణకైతే నువ్వు వచ్చేస్తావు. కాబట్టి మరీ మరీ ఇంతలా నీకెందుకు చెప్తున్నాను అంటే ఏమాత్రం కూడా నువ్వు అలక్ష్యం చేయొద్దు. ఇక్కడ మూడంకెలు ఇస్తున్నాను, జాగ్రత్తగా చూడు. మూడంకెలు కనిపిస్తున్నాయి కదా, ఈ మూడంకెలలో ఒక అంకెను ఎంచుకో, నీకు నచ్చిన అంకెను ఎంచుకో. నీ సాయి నీకు ఏం చెప్పబోతున్నాడో, అలాగే రాబోయే 24 గంటల్లో నీకేమైనా శుభవార్త వస్తుందా లేదా, 24 గంటల్లో ఎలాంటి శుభవార్త నువ్వు అందుకోబోతున్నావు, నువ్విప్పుడు మనసు పెట్టి కోరిన కోరిక తీరుతుందా లేదా, ఎంతకాలం కూడా అనుకుంటున్న పనులు ఆగిపోయిన పనులు సాగుతాయా లేదా, 24 గంటల్లో నీకు ఏదో ఒక విషయం కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నట్లయితే ఆ విషయం నీకు జరుగుతుందా లేదా, ఇప్పుడు నువ్వు కోరుకుంటున్న కోరిక అది జరుగుతుందా లేదా, ప్రతి ఒక్కటి కూడా నీ ముందు ఉంచబోతున్నాను, నీ కోసం తీసుకువచ్చాను. ఇక్కడ మూడంకెలనిచ్చాను. మూడంకెల్లో ఏ అంకె నిన్ను ఆకర్షిస్తుందో ఆ అంకెను నువ్వు ఎంచుకో. ఇప్పుడే తల్లి, నిన్ను ఏ అంకె అయితే ఆకర్షించిందో ఆ అంకెనే నువ్వు ఎంచుకో. ఆ అంకెను ఎంచుకున్న నీ మనసుకి ఏమనిపిస్తుంది? నువ్వు అంకెల ఆధారంగా అయినా ఎంచుకో, లేదు అంటే నా రూపాలను ఇక్కడ ఉంచాను కదా, నా రూపాలలో ఏ రూపాన్నైనా నువ్వు ఎంచుకో. ఒక్కసారి నువ్వు నీ మనసులో అనుకో బిడ్డ, ఏ నెంబర్ని ఎంచుకున్నావు అంటే ఆ తర్వాత అక్కడ 1, 2, 3 నెంబర్లు ఇచ్చాను. మూడింటిని చూసి ఒక్కసారి నీ సాయిని మనసులో తలుచుకొని నీకేం కావాలో కోరుకో. నువ్వు ఏం అడగాలనుకుంటున్నావో మనసులోనే నీ బాబాని ప్రశ్నించు తల్లి. సమాధానం మాటల రూపంలో నీ ఎదుట ఈరోజు నీ ముందు ఉంచబోతున్నాడు. ఎందుకంటే రాబోయే 24 గంటల్లో నీ జీవితంలో ఆ కోరిక తీరుతుందా లేదా, లేదా నీకు శుభవార్త వస్తుందా లేదా అన్నది ఖచ్చితంగా ఈరోజు నీకు నేను చెప్తాను. తల్లి, కళ్ళు మూసుకున్నావా? నీ మనసులో ఏదో ఒక కోరికని కోరుకున్నావా? ఇప్పుడు మనసులోనే నీ సాయిని ప్రశ్నించు. బాబా, నా ఈ కోరిక తీరుతుందా లేదా? నాకు ఇన్నాళ్లుగా నేను తలపెట్టిన పని పూర్తవుతుందా లేదా? ఇప్పుడు నేను చేస్తున్న పని అందులోకి వెళితే నాకు విజయం లభిస్తుందా లేదా? నేను ఈ పని చెయ్యనా వద్దా? లేదా ఒక వ్యక్తి గురించి అయితే ఆ వ్యక్తి నా గురించి ఏమనుకుంటున్నారో, వారు నా దగ్గర అవుతారా లేదా? ఇలాంటి ప్రశ్నలన్నీ మీకు ఏవి ఉన్నా కూడా మనసులోనే ప్రశ్నించు బిడ్డ. నా వాక్కు ద్వారా నీకు సమాధానం చెప్తాను. ఇక్కడ ముందుగా 24 గంటల్లో నీకు సమాధానం అన్నది నా నుండి ఖచ్చితంగా వస్తుంది. మొదటగా 1వ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో, 1వ అంకె కోసం అడుగు పెడుతున్న బిడ్డ ఎవరైతే ఉన్నారో వారి మనసులో ఉన్న ప్రశ్నకైతే ఖచ్చితంగా సమాధానం చెప్తాను. అయితే నీ గురించి ఈరోజు చూద్దాం. అది ఏంటి అంటే, గత కొన్ని నెలలుగా, కొన్ని రోజులుగా, 1-2 వారాలుగా నీకు ఏదో ఒక విషయం గురించి బాగా ఆలోచిస్తున్నావు. చాలా ఆందోళనగా ఉన్నట్లు కూడా కనిపిస్తున్నావు, ఆందోళన పడుతున్నావు కూడా. అంటే తదుపరి 24 గంటల్లో నువ్వు ఆ విషయం అర్థం చేసుకోగలుగుతున్నావు. ఇక ఆ విషయం ఏంటంటే, బహుశా నేను దాన్ని సాధించలేనేమో, నా వల్ల కాదేమో, నేను చెయ్యలేనేమో, ఇప్పుడు నా కంట్రోల్ లేకుండా నా చెయ్యి జారిపోతుందేమో పరిస్థితి, నేను దీన్ని ఎలా సాధ్యం చెయ్యాలి అని నువ్వు ఆలోచిస్తున్నావు కదా. నాకు ఇది చాలా ముఖ్యం. ఇప్పుడు నేను దేని గురించి అయితే ఆలోచిస్తున్నానో అది నాకు చాలా ముఖ్యం. కానీ దీన్ని సాధించడం చాలా అవసరం అనిపిస్తుంది. కానీ దాన్ని ఎలా సాధించాలో అర్థం కావట్లేదు, ఎలా క్లియర్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. నువ్వు పనిచేస్తున్న ఆఫీస్ అయినా, ఏ పని చేస్తున్నా, అక్కడ నువ్వు పనిచేస్తున్న చోట లేదా ఇంట్లో అయినా సరే, నీ బంధువుల్లో అయినా సరే, ఎక్కడైనా అవనివ్వు, నీ ఇరుగు పొరుగు వాళ్ళైనా, ఈ ఒక్క పని ఏంటంటే దీన్ని నేను సాధించగలనా లేదా అన్న ఒక ఆందోళనలో నువ్వు ఉన్నావు కదా. ఇప్పుడు నువ్వు ఏదైతే చేస్తున్నావో అందులో కానీ ఒక సమస్య అయితే ఉంది. దాన్ని 24 గంటల్లో మాత్రమే సమయం ఉంది. ఈలోపు నేను దాన్ని సాధిస్తానా లేదా, క్లియర్ చేసుకుంటానా లేదా, ఈ సమయం చూస్తే కొద్దిగా ఉంది, సమస్య చూస్తేనేమో పెద్దదిగా ఉంది, పరిస్థితి చూస్తేనేమో చేయి దాటిపోయేలా ఉంది, ఏం చెయ్యాలో తోచని గందరగోళంలో ఉన్నాను. మరి ఇప్పుడు ఇది నేను చేయగలనా లేదా, ఎలాగైనా కానీ నేను ఈ సమస్యని పరిష్కరించుకుంటేనే నేను ప్రశాంతంగా ఉండగలను అని ఇప్పుడు మనసులో అయితే ఉంది కదా. నువ్వు ఎక్కడైనా అవనివ్వు తల్లి, నువ్వు డబ్బులు ఇచ్చినా ఎవరికైనా ఇవ్వాలనుకున్నా ఎవరింట్లో వాళ్ళకు తెలియకుండా డబ్బు అన్నది ఇచ్చేసావనుకో, వాళ్ళేమో ఇస్తానన్న సమయానికి ఇవ్వలేదు. ఇక్కడ ఇంట్లో గొడవ చేలిస్తే గొడవైపోతుంది అని ఒక పక్క, లేదంటే ఎవరినో ఏదో మాట్లాడేసావు, ఎవరి గురించో తప్పుగా మాట్లాడేసావు, అది వాళ్ళకు తెలిసే అవకాశం ఉంది, కానీ వాళ్ళకు తెలియకూడదు, నేను బయటపడాలి అనుకుంటున్నావు. ఇంకోసారి నీ బంధం గురించి ఆలోచిస్తున్నావు, ఎందుకంటే నువ్వు చేసిన తప్పేంటో నీకు తెలుసు, నీ పొరపాటేంటో నీకు తెలుసు.
నేను చేసిన ఈ తప్పు వల్ల, పొరపాటు వల్ల, నేను నోరు జారిన మాట వల్ల నాకు ఒక వ్యక్తి దూరమైపోయే విధంగా ఉన్నారు. శాశ్వతంగా దూరమైపోవచ్చు, నాతో మాట్లాడకుండా పోవచ్చు. కానీ ఇవన్నీ కూడా నేను ఎలా ఇవన్నీ సమర్థించుకోవాలి, ఇవన్నీ నా నియంత్రణకు ఎలా తెచ్చుకోవాలి అన్న ఒక ఆలోచన నీ మనసులో ఉంది. కానీ ఇక్కడ 24 గంటల్లో ఏవైతే ఉన్నాయో అక్కడ అంతా కూడా నువ్వు ఏదనుకుంటున్నావో అది చక్కగా జరిగిపోతుందమ్మా. నువ్వు భయపడాల్సిన పనే లేదు. నువ్వు చేసిన చిన్న తప్పు, పొరపాటు, ఏదో నోరు జారటమో ఇవన్నీ కూడా ఆ సమయానికి ఆ తప్పులు దాచబడతాయి, అవి బయటికి రావు తల్లి. కాబట్టి నువ్వైతే ఇక భయపడాల్సిన పని లేదు, నువ్వు రక్షించబడ్డట్టే. ఆ విధంగా చూస్తే నీకు ఒక శుభవార్తే అనుకోవాలి. నీ పిల్లల విషయంలో కానీ, వాళ్ళ చదువుల విషయంలో కానీ ఏదైనా నువ్వు దాచి ఉన్నా తెలిసిపోతుందేమో, ఇంట్లో అమ్మా నాన్నలు కొడతారేమో, ఏం చేస్తారో, ఎలాంటి శిక్ష వేస్తారో అన్నటువంటి పని చేసే చోట అక్కడ నువ్వు ఏదో ఒక మాట అన్నావు, ఏదో ఒక పొరపాటు చేసావు, అధికారులకు తెలిసిపోయి అక్కడ ఉద్యోగం తీసేస్తారా, మాట పడాల్సి వస్తుందా అని ఇలాంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా సర్దుకుంటాయి. నువ్వు చేసిన తప్పులు పొరపాట్లు అప్పటికైతే దాచపడతాయి, కానీ నువ్వు భయపడాల్సిన పనే లేదు. నీకు ఇది ఒక విధంగా చెప్పాలంటే శుభవార్తనే చెప్పాలి. ఇక రెండవది, ఇంతకు ముందు కూడా నువ్వు అనుకున్న పనులు కానీ, మొదలుపెట్టిన పనులు కానీ, మొదలు పెట్టాలి అనుకున్న పనులు కానీ అన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. నువ్వు నిరభ్యంతరంగా సంతోషంగా ముందుకెళ్ళవచ్చు తల్లి. ఇక రెండవ అంగి తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి సాయి అందించబోతున్నాడు. ఏం చెప్పబోతున్నాడు? రాబోయే 24 గంటల్లో ఇలా ఎలా ఉండబోతుంది, ఈ సాయి శక్తిని ఎంతవరకు ఇవ్వబోతున్నాడు, నువ్వు ఆ శక్తిని ఎలా ఉపయోగించుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. అయితే ముందుగా ఒక్కసారి గట్టిగా కళ్ళు మూసుకొని నీ సాయిని మనసులో స్మరించుకో. అయితే ఇది వరకు కూడా నీ జీవితంలో ఏవైతే జరిగాయో, ఏవైతే నిన్ను ఎక్కువ బాధించాయో, ఏ విషయాలైతే నిన్ను మానసికంగా కృంగదీశాయో, ఏ విషయాలైతే నిన్ను డిప్రెషన్ దాకా తీసుకుని వెళ్ళిపోయాయో అవన్నీ కూడా అన్నింటి నుంచి నేను బయటపడతానా లేదా, ఇప్పుడు నన్ను వేధిస్తున్న ప్రతి ఒక్క విషయం నేను బయటపడతానా లేదా, ఇక నీ నీళ్ల గురించి బయటపడతానా లేదా, ఆర్థిక ఇబ్బందుల గురించి బయటపడతానా లేదా, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతానా లేదా, నా చుట్టూ ఉన్న చుట్టుముట్టేసి ఉన్న ఈ కష్టాల కడలి నుంచి నేను బయటపడతానా లేదా, ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ మానసిక క్షోభ అని అనుకుంటున్నావు కదా బిడ్డ, ఎప్పుడూ నేను బయటపడతాను అని. అయితే రాబోయే 24 గంటల్లో ఇవన్నీ కూడా సర్దుకుంటాయమ్మా. ఆ సాయి యొక్క అనుగ్రహం నీ మీద ఉంది. ఆ సాయి యొక్క శక్తి నీతో మమేకమై ఉంది. కాబట్టి అన్నీ కూడా సర్దుకుంటాయి. నువ్వు అస్సలు భయపడాల్సిన పనే లేదు. గుండెల మీద చెయ్యి వేసుకొని నిశ్చింతగా పడుకునే రోజులు వచ్చేసాయి తల్లి. అలాగే నీ బంధం ఏదైతే ఉందో అది భార్యాభర్తల బంధం కావచ్చు, స్నేహ బంధం కావచ్చు, సహోదర బంధం కావచ్చు, నీ అత్తవారింట్లో అత్తమామలతో కావచ్చు, మనస్పర్ధలు ఉన్నాయా? చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చాయా? వాళ్ళు సరిగ్గా మాట్లాడతారా లేదా? వాళ్ళు మాట్లాడకుండా దూరం పెట్టేశారా? ఇక మీదట మాట్లాడుతారా లేదో, వారి ప్రేమ నాకు చూపిస్తారో లేదో, నన్ను అర్థం చేసుకుంటారో లేదో, నాతో సఖ్యతగా ఉంటారో లేదో అని ఆలోచిస్తున్నావు కదా. అవన్నీ కూడా సర్దుకుంటాయి. నీకు దానికి సంబంధించి 24 గంటల్లో ఏదో ఒక మార్పు అయితే నువ్వు చూడగలుగుతావు. అలాగే జనాలు కూడా నిన్ను అపార్థం చేసుకుంటున్నారు. ఏదో ఎక్కడో చిన్న ఘటనో సంఘటనో ఒక మాటో జరిగింది, గందరగోళం జరిగింది, దానివల్ల అపార్థం చేసుకుంటున్నారు. ఆ తర్వాత వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. నువ్వు అలాంటి వ్యక్తివి కావు, నువ్వు ఒక మంచి వ్యక్తివి అని వాళ్ళకి అర్థమవుతుంది. ఈ 24 గంటల్లో వీటన్నింటికి సంబంధించిన ఒక మార్పు అయితే నీకు కనిపిస్తుంది. ఒక శుభవార్తను కూడా నువ్వు అందుకోబోతున్నావు తల్లి. అలాగే నీ జీవితంలో ఉన్న నీ బంధం ఏదైతే ఉందో ఇదివరకటి కంటే ఇంకా మధురంగా మారబోతుంది. అది ఏ బంధమైనా అవనివ్వు, ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి ఉన్న బంధం అంటే ఒక ముఖ్యమైన బంధమే. అలాంటి బంధం ఏదైనా అవనివ్వు, ఎంతో మధురంగా ఉండబోతుంది. నువ్వు కంగారు పడాల్సిన పనే లేదు. నువ్వు ఎంతో సంతోషంగా ఆనందంతో గంతులు వేస్తున్నట్లు ఈ సాయి కళ్ళకు కట్టినట్లు కనబడుతోంది తల్లి. అలాగే నువ్వు ఏ వ్యక్తి కోసమైతే ఎదురు చూస్తున్నావో ఆ వ్యక్తి ఫోన్ కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావు, ఎవరి పిలుపు కోసమైతే, ఎవరి రాక కోసమైతే ఎదురు చూస్తున్నావో అది తప్పకుండా నీకు అందుతుందమ్మా. అలాగే నువ్వు కోరుకుంటున్న వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అని బాధపడుతున్నావు, ఇన్నాళ్ళుగా ప్రయత్నం చేస్తున్నావు, వారి కోరికలు కూడా తీరుతాయి. అలా ఈ 24 గంటల్లో ఇలాంటి వాటన్నింటికి సంబంధించిన ఒక ముఖ్యమైన మార్పు అయితే నీకు జరుగుతుంది. మంచి ఆనందకరమైన వార్త అయితే నీ చెవున పడుతుంది. కాబట్టి నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు తల్లి. నువ్వు సంతోషాలతో గంతులు వేస్తున్నట్లు ఈ సాయి కళ్ళకు కనబడుతుంది. ఖచ్చితంగా 24 గంటల తర్వాత జరిగేది ఇదే. ఇక మూడవ అంకె తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో ఒక్కసారి కళ్ళు మూసుకొని గట్టిగా మనసులో నీ సాయిని తలుచుకొని నీకేం కావాలో కోరుకో బిడ్డ. ఇక నీకు ఎలా ఉండబోతుంది అంటే తల్లి, ఈ రోజు నుంచి కూడా చాలా మంచి మార్పు అన్నది వస్తుంది. పరిస్థితుల్ని కూడా మంచిగా మారబోతున్నాయి. అన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇక నువ్వు ఎవరినైనా ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నా, ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా, లేదా నీ జీవిత భాగస్వామి అయినా సరే వారి నుంచి మీ ప్రేమ కరువైపోయింది.
వారు దూరంగా ఉన్నారు, దూరంగా ఉంచుతున్నారు. ఏవో కలతలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురవుతున్నాయి. వాటిని ఎలా సర్దుబాటు చేయాలో తెలియక, వారిని ఎలా సరిగ్గా సరైన దారిలో నడిచేలా చేసుకోవాలో మీకు అర్థం కావట్లేదు. ఒక అయోమయంలో మీకు అర్థం కావట్లేదు కదా. ఆందోళనలో ఉన్నావు తల్లి. మీరు మళ్ళీ మునపటి కంటే కూడా నాతో బాగుండాలి, మునపటిలా ఉండాలి అంటే ఏం చెయ్యాలో అని ఒక అయోమయ స్థితిలో ఉన్నావు కదా. అయితే నువ్వు కంగారు పడాల్సిన పనే లేదు బిడ్డ. 24 గంటల్లో ఆ వ్యక్తి మీద ప్రేమ, విపరీతమైనటువంటి ఇష్టం నీకున్నట్లు ఈ సాయికి కనిపిస్తుంది. విపరీతమైన ఆకర్షణ కలిగి ఉన్నట్లు అనిపిస్తుంది. అంటే వల్లమాలిన అభిమానం వారి గుండెల్లో నీ మీద ఉన్నట్లు కనిపిస్తుంది. కానీ ఆ అభిమానం ఎంతోసేపు దాచుకోలేవు. వారి ప్రేమను ఎంతోసేపు నువ్వు దాచుకోలేవు తల్లి. ఒక్కసారిగా బట్టబయలైనట్టు వారి ప్రేమను నీ ముందు కుండబద్దలు చేసేస్తారు. నువ్వు ఈ విషయం గురించి ఎక్కువ ఆలోచించాల్సిన పని లేదు, భయపడాల్సిన పని అస్సలు లేదు. అయితే నీతో ఎక్కువ మాట్లాడాలని, నీతో సమయాన్ని గడపాలి అని, నిన్ను బయటకు తీసుకువెళ్ళాలి అని అనుకుంటున్నారు. ఆ వ్యక్తి కోసం నువ్వు ఏదైనా కూడా చేసేస్తావు. ఆ వ్యక్తి కూడా నీ కోసం ఏదైనా చెయ్యాలని ఒక నిర్ధారణకు కూడా వచ్చాడు. అలాంటి ఒక ప్రేమ అన్నది మీ మధ్య, మీ ఇద్దరి మధ్య కూడా ఇప్పుడు చిగురించడమే చెప్పాలి. అది ఏ బంధమైనా అవనివ్వు, 24 గంటల్లో ఆ వ్యక్తి మీతో విపరీతంగా మాట్లాడతాడు. నువ్వు ఎలా అయితే కోరుకుంటున్నావో అతను నా మీద విపరీతమైన ప్రేమను చూపించాలి, నాతో ఎక్కువ సమయం గడపాలి, తన మాటలతో నన్ను ముంచెత్తేయాలి, తన ప్రేమలో నన్ను ముంచెత్తేయాలి అని నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అవన్నీ కూడా ఆ వ్యక్తి నీకు ఇవ్వబోతున్నారు. లేదా ఆ వ్యక్తి ప్రేమలో, మాటలతో, అనుబంధంతో, ఆప్యాయతతో తడిసి ముద్దవబోతున్నావు తల్లి. ఈ విధంగా నీ బంధం గురించి, నీ స్నేహం గురించి, నీ బంధుత్వం గురించి ఈ విధంగా నువ్వు మనసులో నీ కోరిక గట్టిగా చెప్పుకున్నట్లయితే, నువ్వు సంకల్పం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నీ సాయి నీ కోరికను తీర్చబోతున్నాడు. నీ సాయి శక్తి నీతో మమేకం కాబోతుంది. ఇక డబ్బు విషయం వస్తే నువ్వు ఎక్కడికి ఎవరికి ఇచ్చిన డబ్బులుంటే అవన్నీ రావాలి అని ఎదురు చూస్తున్నావు. అవి ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఈ 24 గంటల్లో నాకు కనిపిస్తుంది తల్లి. అయితే నువ్వు ఒక పని మొదలు పెట్టావు, అది చెయ్యాలా వద్దా బాబా అని ఆలోచిస్తున్నావు కదా, తప్పకుండా చేయొచ్చు. ఎందుకంటే నీ సాయి నీకు అన్నీ కూడా అనుకూలంగా మార్చి ఇవ్వడానికే ఈరోజు సిద్ధపడ్డాడు. కాబట్టి ఈ ముగ్గురిని ఈరోజు ఎంచుకున్నావు. ఈరోజు ఎవరైతే నా బిడ్డలు ఇక్కడ 3 అంకెలను ఎంచుకున్నారో వారందరికీ కూడా 24 గంటల్లో అనుకున్నవి అనుకున్నట్లుగా జరుగుతాయి. మనసులో ఏం పెట్టుకోకుండా నమ్మకంతో నన్ను నమ్మి అడిగిన నా బిడ్డలకు మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది ఖచ్చితంగా మీకు అనుకున్న ప్రతిదీ కూడా మీకు జరిగి తీరుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు తల్లి. ఎలాంటి చిక్కు సమస్య అయినా, ఎలాంటి క్లిష్టమైన పరిస్థితి అయినా అన్నింటినీ ఛేదించి మీ పనులు చక్కగా జరిగేటట్లు నువ్విప్పుడు మనసులో ఏదైతే సంకల్పం చేసుకున్నావో, ఏదైతే కోరుకున్నావో, నువ్వు ఏది అడిగావో అవన్నీ కూడా జరిపించి తీరుతాను. మాటిస్తున్నానమ్మా, నీ బాబా మీద నమ్మకంతో ఉండు తల్లి. నువ్వన్నీ అనుకున్నట్లు 24 గంటల్లో జరిగి తీరుతాయి. నీ సాయి మీద నమ్మకంతో ఉంటే నీకంతా మంచి జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.